మనం పెట్టుకోవాలి నారాయణ కాసేపు చూడండి ఏం నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళింది వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు డబ్బులు ఓయ్ నీకు నీతి నిజాయితీ లేవే అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నెంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంటరా చంపేస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు హీరోనే రా హీరో ఆ విష్ణు బిల్డర్స్ కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట డబ్బులు అడిగాను అయితే ఏం చేస్తా ఆడికి అలీబాయ్ ఎవరో తెలియదు అంట ఎవడరా అలీబాయ్ ఎవడరా అలీబాయ్ రాయ్ గురు ఎవడరా అలీబాయ్ గురు బాటా బాటా గురు ఆడి చేత ఫోన్ చేయించింది నేనే ఆడికే కాదు అలీబాయ్ ఎవడో కూడా తెలియదు అనేయా ఈ తొక్కలో మీటింగ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను మాట్లాడుకో నువ్వు చెప్పు పచ్చట్లేదు రా ఆ ఏరియా కొచ్చి మమ్మల్ని చంపుతా అంటావు బే షర్ట్ వదలరా వదలను బే ఏం చేస్తావు ఆడ సంగతి వదిలే నువ్వు చెప్పు వేద్దాం వద్దా ఏంటి రాసేది ఏంటి ఆ నేను కరెక్ట్ గానే ఉన్నాను నువ్వే ఆలోచించు అని చెప్పు చాలు నిన్న కాక మొన్న వచ్చి నిన్న కాక మొన్న వచ్చి ఊహింట్రా ఊహింట్రా ఎప్పుడొచ్చావును కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేట్ తెలీదరా నీకు తెలీదు తెలీదు అని చెప్పాడుగా వదిలే రచరచ్చ చేసావు కదరా తేడా మేము పోయేవాళ్ళు నా కొడుక నిన్ను అవసరం మనకేడు నన్ను ఏంట్రా జనరేటర్ పగులు అందరూ వచ్చేసారా ఇంకెవరైనా రావాలా కాఫీలు టిఫిన్లు అయినాయా ఆయ్ తృప్తిగా చేశాను సార్ కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు ఇది టూ మచ్ సార్ వెటకారం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లరిందా అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు నిన్ను ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిమ్ముకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ మంచిది అంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగి పడ్డా నవ్వ వధువు కామాందుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపొచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు టీఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం వైలెన్స్ ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమాగే కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు సెంటర్స్ డేస్ అంటే మీరు ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు ఉషోదయం పత్రిక సార్ లారీ ముగ్గురి హెడింగ్ పెట్టింది నువ్వేనా సచ్చి వాళ్ళ కుటుంబం అంతా ఏడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవడి ప్రెజెంటేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి శృతి ఓ చూసావా నీకోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను ఆయాసం వస్తుంది

ఈడు నీకేమవుతాడో తెలియదు నాకు మాత్రం నచ్చలే నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వెవరో చెప్పు ఏమనుకోకే పోయాడా లేదు పోసాడు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ మగదిక్కులేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట

నేను బిల్డర్ విశ్వ సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి లేకపోతే నా కొడుకుని చంపుతా అంటాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ సత్తనా అరే ఆజా బాయ్ ఇద్దరు సామాన్య బేట్ కేసు సాల్వ్ కరెంగు ఈ సెటిల్మెంట్ లో మా వాడికి ఎంత ఇస్తావో చెప్పు సార్ నాకు అమలాపురంలో ఎంజాయ్ చేయి నేను వస్తాను నాకు అన్నా రా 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 అవుతున్నావు నన్ను కొత్త కానిస్టబుల్ డిపార్ట్మెంట్ జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమాయికులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు ఫైరింగే రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేసెట్ట అన్నన్ని చూసి నేర్చుకోవాలరా మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్ లో ఏం నేర్చుకున్నా చూపించు ఆ సార్ నేం చెయ్యి ఏం చెయ్యి నేను చెప్తున్నాను కదా ఏం చేయి ఏం సార్

హలో సార్ ఇక్కడ పాత రౌడీ సీటర్ సత్తన్న మన కాన్స్టబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్గా పంపించండి అరే గేంతిపోయి ఇది చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కాన్స్టబుల్ సత్తాన్నని కాల్చుండు సత్తన్నా మా కాన్స్టబుల్ని కాల్చుండు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ మీరే తీసుకోండి వద్ద నాకు డబ్బొద్దు కానీ నా పెళ్ళ ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని విశ్వనాథ ఎన్కౌంటర్ లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడి నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు

నువ్వు ఎందుకు రా ఇక్కడ ఏ ఎవరిని వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా ఏ కదండి ఎక్కడ కూడ కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకు ఎక్స్క్యూస్ మీ కమింగ్ ఎవరు హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్రూమ్లు ఉండవే ప్లీజ్ గెటప్ వై అరే గెట్ అప్ యూర్ నేనెందుకు లేస్ట్ మూవ్ గెట్అప్ గెట్ ద హెల్ ఔట్ ఆఫ్ యూర్ వాట్ నాన్ సెన్స్ గోఅవే మీ అక్క ఎదురా ఎప్పుడేంటి నువ్వు అక్కను ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా నాకు చిన్న ఫ్యూచర్ లో మీ అక్క కూడా మీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంటిరా అయిపోతే మొత్తం ఏం చేస్తాం

పండగ దీంతో ఏం పండగ చేసుకోలే సంక్రాంతి రంజానా క్రిస్మస్ ఈ అద్దరుపై ఏం కొనొచ్చో టక్ పని సమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఏంటి ఓవరాక్షన్ చేస్తున్నావు ఓవరాక్షన్ చేసింది ఎవరా నువ్వు నేనా చొక్కలో అద్దరుపైసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తాడు ఎక్కువ మాట్లాడుతున్నాయి ఇష్టం లేదు ఇది మంది తీసుకో బిర్యానీ తిను ఆటోలు ఇంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉందరాడు పాల అద్దరిపై వేసి పండగ చేసుకో బర్త్డే చేసుకో మ్యారేజ్ హలో ఏం సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన శృతికౌనేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బాస్కెట్ బాల్ కోర్టు దగ్గర ఉన్నాడు సార్ నేను ఈలోపు మసాలాకి నమస్కారం సార్ ఆ బ్లూ స్కార్ఫ్ కట్టుకున్నాడే వాడే సార్ రే ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చివ్వలేదే ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పానే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉంది నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు చూస్తూ ఉంటావు నీ స్టేషన్లో కొత్త కానిస్టేబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయాడో చెప్పనా మీ నాన్న నిరోధ పుట్టి బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేస్తాడా పద్మావతి హ్యాపీ టైల్స్ వేస్తున్నారంటగా శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్ కొనుక్కుని వచ్చారు ఆ అమ్మాయి రై ముసలినా యాలా ముయ్ ముయ్ అది కాదు సార్ అసలు ఏం జరిగింది ఎవడే వాడు వాడి నా నీ బాయ్ ఫ్రెండ్ కొవ్వుకి తా నీకు మొగ్గుడు కావాలా నీకు నేను మీ అమ్మ చెప్పలేదా నేనే నీకు వాడి సంగతినే చూసుకుంటాను మళ్ళీ వాడి చుట్టూ తిరిగావని తెలిసిందా శృతి మగదికు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా ఇలాంటి ఎదవల్ని ఇరగతీసే గట్స్ గట్సున్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో నువ్వేం బాధపడతాయి పండు లవ్ చేస్తున్నాడు కదా మరి నువ్వు యా ఒక్క పండుని పెళ్లి చేసుకోక నేను నువ్వు అమ్మా బాబా అందరూ హ్యాపీగా ఉండొచ్చు చేసుకోక ప్లీజ్ హలో హాయ్ మిమ్మల్ని ఒకసారి కలవచ్చా ఎందుకు జస్ట్ లైక్ దట్ వాన్ షేర్ సంథింగ్ ఇన్ పర్సన్ ఫోన్ వచ్చాను వచ్చి పావు గంట అవుతుంది ఇప్పుడు నాకు బోర్ కొడుతుంది లోపలేకోలే నేనే చెప్పాలి కానీ నువ్వు మాత్రం చెప్పవు ఇష్టం ఉన్నా చెప్పవు నాకు తెలియకుండా నన్ను ఫాలో అవుతాం కనిపిస్తే అసలేం లేనట్టుగా మాట్లాడతావు నిన్న ఫోన్ చేసినప్పుడే నీకు తెలుసు ఇలాంటి టాపిక్ ఏదో నేను మాట్లాడతానని కానీ ఇక్కడ మాత్రం ఓ ఇన్నో ఫేస్ పట్టుకుని కూర్చుంటావు నేను అనుకున్న దానికన్నా ముదిరే నువ్వు ఎవరు కాదు ఈ రోజుల్లో అందరూ ముదరలేనండి పైకి మాత్రం ఇదిగో మీలాగా నాలాగా కనిపిస్తారు సరే విషయానికి వచ్చి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు ఎందుకో తెలీదు అంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ నేను అనుకునే నా డ్రీమ్ బాయ్కి ఉండాల్సిన ఒక్క క్వాలిటీ కూడా నీలో లేదు అయినా నా మనసు ఎప్పుడు నిన్నే కోరుకుంటుంది ఎన్నోసార్లు నన్ను నేను అడిగా చెక్ చేసుకున్నా అతను కరెక్టా కాదా కరెక్టా కాదా అని ఎన్నిసార్లు అడిగినా నా మనసు చెప్పే సమాధానం ఒక్కటే ఎస్ ఐట్లీ లవ్ విత్ యూ ట్రూలీ ఐ లవ్ యూ నాకు తెలుసు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని ఐ కెన్ ఫీల్ దాట్ నీ నోటితో చెప్తే ఐ ఫీల్ హ్యాపీ నేను నీకన్నా ముందే ప్రేమించాను కానీ చెప్పలేను నేను నీ కరెక్ట్ కాదని నాకు బాగా నమ్మకం చదువు లేదు ఉద్యోగం లేదు ఏదో చూడటానికి బాగుంటాననే ఒక కాన్ఫిడెన్స్ తప్ప ఏమీ లేదు వేస్ట్ నేను నీలో ఏదో తెలియని మొండితే ఉంది అందుకే నువ్వు వంటి నాకు ఇష్టం ఆ మాటకు వస్తే నీలో చాలా ఉన్నాయి అయినా సరే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుంటుంది ఎదోనో నాకే ఇంకోసారి ఆలోచించు ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా

లేపిస్తారా లేదా ఫోన్ చేసుకొనుకో ఎత్తట్లేదు

నేను పోకరిను కాదు క్రిమినే ఇప్పుడు చెప్పగలవు ఐ లవ్ యుద్ధం అంటే నాకు చాలా ఇష్టం ఇంకోసారి ఆలోచించుకొని చెప్పు హృదయం వెక్కడున్నది హృదయం వెక్కడున్నది హాయ్ అంకుల్ ఏంటి ఇక్కడ డల్గా ఉన్నారు ఏం చెప్పమంటావురా నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది ఎవరైనా అమ్మాయి మళ్ళీ లవ్ లెటర్ రాసిందా నాకు ఎవరు రాస్తారురా ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ ని ఈ కాలం అమ్మాయిలకి హార్డ్వేర్ ఇంజనీర్ అంటే ఇష్టం ఏమైంది అంకుల్ నాకు ఇద్దరు తగిలారు వాళ్ళలో ఒకడు పోలీసుడు వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు అలా ఉంటాడు కదా రెండో వాడు పండు ఆయన చూస్తే పోలీసుడు అన్నం తినేస్తాడు అలా ఉంటాడు అదేంట్రా పిప్పర్మెంట్ లో బటాని జేబులు చేసుకున్నట్టు బుల్లెట్లు జేబులు వేసుకుని ఉంటాడు ఏంట్రా పండుగడు ఏమైనా మీ అక్క చాలా గట్టిదిరా పోలీస్ డిపార్ట్మెంట్ ని మాఫియా గ్యాంగ్ ని ఎరకాలిస్తు తిరుగుతుంది టైట్ సెక్యూరిటీ కోసం అనుకుంటా శృతి లేమ్మా టిఫిన్ అయితే గానీ గోడల షాకు కలిమితి గోల్కొండ किला రక్తపాతంతో నిండిపోయింది అక్కడ పది శవాలు పడి ఉన్నాయి వీళ్ళందరూ రౌడీ షీట్లలు పోలీసులు బాయ్ కనుక్కుంటా నారాయణ మనుషుల్ని ఎవరు చంపారని అడుగుతున్నాడు నాకు తెలిసా మెంట్లాడు చేసి ఉంటాడు ఎవడు ఇంకేవాడు పండుగడు ఇలాంటి ఎదవ పనులు చేసేది ఆడే ఫోన్ చేయి చల్ల జల్లి ఫోన్ కార్ చిన్న క్లారిఫికేషన్ కావాలి ఆడని చంపింది నేనే ఏ అటాక్ చేశారు లేపేశాను వాడేనంట చెప్పాను కదా మెంటల్ ఆడంపెద్ద పుడింగ్ అనుకుంటుంటాడేంటి జరిగిన తర్వాత చెప్పాలిగా ముందు భాయ్తో చెప్పు బాయ్ చంపింది మనోడే పండు అని